పత్తిపాటి అని చెప్పచ్చు ఇక్కడ ఒక చక్కటి నరాయిటీ ఉన్నాయి కట్టు కదా చక్కగా అల్లి ఒక వ్యక్తిని ఈ పుల్లారావు గారు స్టేషన్కి పంపిస్తాడు పంపించి ఒక కంప్లైంట్ ఇప్పిస్తాడు ఇదంట ఐదున్నర ఏళ్ల కిందట రెండు వేల పంతొమ్మిదిలో అట ఒక టీడీపీ సామాన్య కార్యకర్త సోషల్ మీడియాలో అబ్యూజివ్గా అసహ్యంగా పోస్టులు పెడితే దానికేదో స్టేషన్లో కంప్లైంట్ వెళ్ళిందట పోలీసులు డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఉంటారు దానికి నాకు సంబంధం ఏంటి ఇప్పుడు ఈ కథను ఎలా ఈ కట్టు కథను ఎలా వెళ్ళారంటే ఈ వ్యక్తిని ఎమ్మెల్యే కంప్లైంట్ ఇప్పిస్తాడు ఇక్కడ పోలీసులు కంప్లైంట్ నమోదు చేస్తే అది ఎమ్మెల్యేనే చేయించాడు ఈ పుల్లారావు గారేనని అనుకుంటారు జనం అని చెప్పి ఇక్కడ ఇప్పించి ఇక్కడ ఏమీ చేయకుండా మళ్ళా ఇదే కంప్లైంట్ని హైకోర్టులో ఇప్పిస్తారు హైకోర్టులో ఇప్పించిన తర్వాత హైకోర్టు ఏమంటుంది హైకోర్టు ఏమన్నదంటే ఇది హైకోర్టు ఆర్డర్ నిజాది వినిపిస్తాను లెర్న్ అసిస్టెంట్ మెంట్ ప్లీడర్ టేక్స్ నోటీస్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద రెస్పాండెంట్స్ అండ్ స్టేక్ స్టేట్ సీక్స్ స్టేట్ అండ్ సీక్స్ టైమ్ ఫర్ గెటింగ్ ఇన్స్ట్రక్షన్స్ లిస్ట్ ఇన్ సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ఆర్డర్ అంటే దీని అర్థమైందంటే దీని రెస్పాండెంట్స్ ఎవరైతే ఉంటారో అంటే పోలీసులు ఆనరబుల్ హైకోర్టు పోలీసులని రిమార్క్స్ అడుగుద్ది ఈ కంప్లైంట్ సంబంధించి తర్వాత దీన్ని ఫిబ్రవరి సెకండ్ వీక్కి పోస్ట్ చేస్తుంది ఇంత ఈ ఆర్డరు ఈ ఆర్డర్లో ఏమీ కూడా నా మీద కేసు ఫైల్ చేయమని ఎఫ్ఐఆర్ కట్టమని ఏమీ లేదు ఈ ఆర్డర్ ఇలా ఉంటే ఈ హానరబుల్ హైకోర్ట్ ఆర్డర్ని దీన్ని ఈ పుల్లారావు గారు అదే వ్యక్తితో మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి పంపించి హానరబుల్ హైకోర్టుని మిస్లీడ్ చేస్తూ హానరబుల్ హైకోర్టు మీద నెట్టేసి హానరబుల్ హైకోర్టుని మిస్ కోర్ట్ చేస్తూ ఏమంటారు హానరబుల్ హైకోర్టు నా మీద ఆవిడ మీద కేసు కట్టండి అని చెప్పారని హానరబుల్ హైకోర్టు మీద నెట్టి ప్రజల్లోకి కోటే కేసు కట్టమని చెప్పిందని చెప్పి పంపించేటువంటి ఫ్రీలర్స్ ఇచ్చి ఒక ప్రయత్నం చేసి అంతలోపే ఇక్కడున్నటువంటి పోలీసులు నా మీద కేసు కట్టారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు పూర్తిగా అవాస్తవాలతో ఒక కథల్ని ఈ కథలో ఇక్కడే మనం దీన్ని నిజం చేస్తే జనం అనుకుంటారని అక్కడ దాకా పంపించి అక్కడ ఏం డైరెక్షన్ హానరబుల్ హైకోర్టు నుంచి ఏ డైరెక్షన్ లేకపో కూడా ఇక్కడ పోలీసుల్ని ప్రెజర్ చేసి జనాల్లోకి కోర్టే విధించమని చెప్పిందని కోర్టు కోర్టుని మిస్లీడ్ చేస్తూ ఇక్కడ కేసు కట్టారు ఎంత డ్రామానో చూడండి ఇదిట్లా ఉంటే రాష్ట్రంలో ఎలక్ట్రిసిటీ చార్జీలు పెరిగి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వారికి అండగా ఉందామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్